పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గోమాత వచ్చేసి మా గోమాతేనండి. మా ఇంటిలో పుట్టినటువంటి కామాక్షి తల్లికి పుట్టిన గోమాత అండి. ఈమె పేరు వచ్చేసి గౌరీ అని పెట్టుకోవడం జరిగింది. ఇది తొలి కాన్పులో పుట్టినటువంటి ఆవు దూడండి. ఈమె పేరు గౌరీ అని పెట్టుకోవడం జరిగిందండి. ఈమె వయసు వచ్చేసి కరెక్ట్గా ఈ రోజుటికే సంవత్సరం అండి. ఈ సంవత్సరం రోజుల్లో చాలా హెవీ గ్రోత్ వచ్చింది. గౌరీని యూట్యూబ్లో చూపించిన ప్రతిసారి కామెంట్ సెక్షన్లో అడుగుతుంది ఏమిటంటే, అన్నా మీ గౌరీమాత చాలా హెవీ సైజు వచ్చింది, మీరు ఏమి వాడుతున్నారు, ఏం పెడుతున్నారు పోషకాలు అని అడుగుతున్నారు. మేమైతే ఫీడింగ్ ఎటువంటి ఎక్స్ట్రా ఫీడింగ్స్ అంటూ ఏమి ఇవ్వలేదండి ఇప్పటి వరకు. అధికంగా పాలు ఇవ్వడం జరిగింది. గౌరీమాత వాళ్ళ అమ్మ వచ్చేసి కామాక్షి. ఆమె దగ్గర పాలు మాత్రం రోజుకు 4 లీటర్ పాలు ఉన్నాయి. ఉదయం సాయంత్రం రోజు పాలు వదిలేవాళ్ళం. అయితే ప్రతి సోమవారం కూడా మాకు దగ్గరలో ఉన్నటువంటి కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో అభిషేకానికి 1 లీటర్ పాలు ఇచ్చేవారు. మిగతాది అన్నీ కూడా పాలు గౌరీమాత తాగింది కాబట్టి హెవీ సైజ్ వచ్చింది. ఒక సంవత్సరమేనండి. అయితే మా అమ్మ ఎంతో భక్తి శ్రద్ధలతో గౌరీకి స్నానం చేస్తుంది. ఈరోజు స్నానం చేయించిన తర్వాత చాలా ముద్దుగా అలంకరిస్తుంటుంది మా అమ్మ ప్రతిసారి కూడా. చాలా మంచిదండి. చూడండి, చాలా చంటి పిల్ల వలె స్నానం ఎలా ముద్దుగా చేయించుకుంటుందో, చాలా మంచిదండి. అలంకరణ అయితే చేయడం జరిగింది. చూడండి అలంకరణ ఎంత బాగా చేసిందో. ముందు భాగంలో ఓంకారం వేసింది. అలాగే చెండు దగ్గర 3 నామాలు పెట్టడం జరిగింది. చాలా ఓపికగా ఉంటుందండి. చాలా మంచి ఆవు దూడ. ఈ గోమాత అంటే మాకు చాలా ఇష్టం. ఈ గౌరీ తల్లి మా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా గౌరీ అంటే చాలా ఇష్టం అండి. మాకే కాదండి, మా వీధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గౌరీ అంటే చాలా ఇష్టం. వారికి వారి ఇళ్లలో ఎటువంటి శుభకార్యాలు జరిగినా సరే మా గౌరీని తీసుకెళ్ళి భక్తి శ్రద్ధలతో స్నానం చేయించి పూజ చేయించి పలహారాలు పెడుతూ ఉంటారు. అయితే మా గౌరీ మాత్రం చాలా మంచిదండి. ఎవరిని కూడా ఏమనదు. ఎవరిదైనా పిల్లలది పుట్టినరోజు అయితే ప్రతి ఒక్క పిల్లవాళ్ళు కూడా వచ్చి గౌరీ కాళ్ళ సందులోంచి దూరుతూ ఉంటారు. అయినా కూడా ఏమనదండి. చాలా మంచిది గౌరీ మాత్రం. పేరు ఒంగోలు జాతి అని చెప్తున్నారు రైతులు ప్రతి ఒక్కరు కూడా చూసిన వారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. 1 ఇయర్లోనే చాలా మంచి గ్రోత్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, ఎంత ముద్దుగా ఉందో, ఎంత అందంగా ఉందో చూడండి. అలంకరించిన తర్వాత సైజు కూడా చాలా హెవీ సైజు వచ్చింది. ఆవులంటే ఇష్టం ప్రేమ కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జై గోమాత అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. చూడండి అలంకరించిన తర్వాత నేరుగా మా ఇంట్లోకి ఎలా వస్తుందో చూడండి. తలుగు ఇప్పినా సరే డైరెక్ట్ నేరుగా మా ఇంట్లోకి వస్తుందండి. మా ఇంట్లో వడ్డించినటువంటి పలహారాలు ఆరగించిపోతుంది. అయితే అరిటాకు లేకపోవడంతో మా అమ్మ విస్తరాకులు వేసింది.
చూడండి ఎంత బాగా తింటుందో, ఎంత భక్తి శ్రద్ధలతో. మా అమ్మకు గౌరీ అంటే చాలా ఇష్టం. మా అమ్మగారికి మాత్రం గౌరీ అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత భక్తి శ్రద్ధలతో పెడుతుందో. పలహారాలు పెట్టిన తర్వాత గౌరీ తల్లికి ఆరతి ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా తింటుందో. నేరుగా ఇంట్లోకి, నడి ఇంట్లోకి వస్తుందండి. ఎక్కడ కూడా జారదు. ఎవరింట్లో శుభకార్యాలు జరిగినా సరే, ఎవరైనా ఇంట్లో గృహప్రవేశాలు ఉన్నా సరే మా ఆవుని తీసుకెళ్తుంటారు. ఎందుకంటే బాగా అలవాటు పడింది కాబట్టి బాగా తిరుగుతుంది, జారదు. ఆ కాళ్ళ సందులో వచ్చి చిన్న పిల్లలు దూరుతున్నా కూడా సరే అది ఏమేగా అనదండి, చాలా ముద్దుగా ఉంటుంది. పిల్లలు వచ్చి పలహారాలను పెడుతుంటారు. ఎవరన్నా మంచి శుభకార్యాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఉంటే మా గౌరీ తల్లికి నమస్కరించుకొని వెళ్తుంటారండి. మా ఈదులో ఉన్న వారి ప్రతి ఒక్కరికి కూడా గౌరీ అంటే చాలా ఇష్టం. చూడండి, ముందుగా వెనక భాగంలో ఉన్నటువంటి లక్ష్మీమాతకు హారతి ఇవ్వడం జరిగింది. హారతి ఇచ్చిన తర్వాత అలాగే ముందు భాగంలో కూడా హారతి ఇస్తుంది చూడండి. చాలా మంచిదండి గౌరీ మాత్రం. చూడండి ఎంత ముద్దుగా ఎంత మంచిగా ఉందో. చాలా మంచి గౌరీ అండి. అయితే దీని అమ్మకు వచ్చేసి ఇప్పుడు థర్డ్ మంత్ అండి కామాక్షి తల్లికి. గౌరీ పుట్టిన 8 మంత్స్కే కామాక్షి దేవి మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది. ఇప్పుడు థర్డ్ మంత్ అండి, అందుకే చూపించడం లేదు వీడియోలో. చూడండి ఎంత ముద్దుగా ఉందో. అలంకరణ అయితే చాలా బాగా చేసిందండి మా అమ్మగారు. అలాగే ఆవులంటే ఇష్టం ప్రేమ కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో జై గోమాత అని పెట్టండి. ఆవులంటే ఇష్టం ప్రేమ కలిగిన వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఆవు ఎలా ఉందో, మా గౌరీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. మా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్లో ఆవులు మరియు గేదెలు సేల్కి అవైలబుల్గా ఉంటాయి ప్రతిరోజు కూడా. సైజ్ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు, బాడీ పర్సనాలిటీ మాత్రం చాలా బాగుంది గౌరీది. గౌరీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe.